అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా అని టీలు టిఫిన్ లే, మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Ritz Z X I model two thousand thirteen, second car వచ్చేసి Alto two thousand three. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నంద్యాల నుండి Maruti Ritz Z X I model two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, power steering, all power window, central locking, A C chill, total company paint, non accident, seventy nine thousand kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. కార్ అయితే everything good condition, hundred percent non accident car, petrol variant. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ టూ ఫిఫ్టీ అన్నారు, టూ థర్టీ అన్నారు, టూ ట్వంటీ ఫైవ్ ఫైనల్ చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న, టూ ల్యాక్ ట్వంటీ ఫైవ్లో Ritz Z X I A B S top model two thousand thirteen. Actually market two fifty two sixty ఉంటుంది, టూ ట్వంటీ ఫైవ్ చాలా తక్కువలో ఉంది, నంద్యాలలో ఉంది. ఆంధ్ర వాళ్ళకు ఏమంటే తంబు అయిపోతుంది, ఓకేనా. ఆంధ్రప్రదేశ్ స్టేట్ నంద్యాలలో అయితే ఈ కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి చూసి తీసుకోండి. చాలా లో ప్రైస్ అన్న, two lakh twenty five thousand final అంటున్నారు. Car everything good condition. Car video కూడా పెట్టిండు, ఎండ్లో వీడియో ఉంటుంది, కార్ వీడియో కూడా నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తా, ఓకేనా. ఇది serial number one.
है।
Serial number two చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Telangana state Maruti Alto model two thousand three, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది.
तीन चार गाड़ियां हैं देखिए, और एक एक होंडा सिटी भी लिया, डालता हूँ आपको photos बोले तो।
Manual steering, manual window, A C working ఉంది.
Santro भी वैसे ही है, जेन स्टोलो भी है, आई टेन भी है।
టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. నైంటీ థౌసండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
कस्टमर है तो बताइए।
బట్ దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్ ఓన్లీ, నలభై తొమ్మిది వేలు మాత్రమే అంటున్నారు.
भाई सलामकुम। ठीक है, ये अल्ट्रो अपलोड कर देंगे मॉर्निंग फर्स्ट our में।
లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మలక్పేట్, మలక్పేట్లో ఉంది.
इसका इंटीरियर फोटो डालो जरा अंदर सीटा के।
Maruti Alto two thousand three, two thousand twenty nine, ఇంకా ఫోర్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది.
Price forty nine thousand लगा देना। ఎల్ ఎక్స్ ఉందా नहीं?
ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది.
ఎల్ ఎక్స్ I होता L X forty nine thousand two thousand three twenty nine तक
But driving learner purpose, middle class family తిరగడానికి చాలా బాగుంటుంది.
भी लिया, डालता हूँ आपको फोटोज़ बोले तो।
ఫార్టీ నైన్ థౌసండ్ చెప్తున్నారు. ఇంకేమైనా ఉంటే మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని తీసేసుకోండి.
सेंट्रो भी वैसे ही है, जेन स्टोलो भी है, आई टेन भी है।
మలక్పేట్ టీవీ టవర్ దగ్గర అయితే ఈ ఆల్టో ఉంది. సీరియల్ నెంబర్ టూ ఇది.
कस्टमर है तो बताइए।
సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి రిడ్జ్. బట్ మనం నెక్స్ట్ రిడ్జ్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తాం అన్న, లైవ్ వీడియో పెట్టిండు చూడండి, ఓకేనా.
भाई सलामकुम। ठीक है, ये अल्टो अपलोड कर देंगे मॉर्निंग फर्स्ट our में।
ఇంకా మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి.
interior photo दाओ जरा अंदर सीट के।
సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి.
प्राइस forty nine thousand लगा दिया ना।
self deposit చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి.
एल एक्स होगा ना ये? एल एक्स आई नहीं होता, एल एक्स।
ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు.
एक होंडा सिटी भी लिया, डालता हूँ आपको फोटोज़ बोले तो।
మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది.
सेंट्रो भी वैसे ही है, ज़ेन एस्टिलो भी है, I ten भी है।
ఓకేనా? కార్ అయితే డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck. Nice day. Good morning అన్న.
कस्टमर है तो।
రైట్ అన్న.
Maruti Ritz Z X I model two thousand thirteen top model petrol variant. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నంద్యాల నుండి పెట్టారన్న. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Total company paint, non accident, second owner car. Seventy nine thousand మాత్రమే రన్ అయింది. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. Petrol variant, eighteen plus mileage అంటున్నారు. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, చూడొచ్చు. ఇంటీరియర్ కూడా power steering, all power windows ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అన్న. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ అన్న. టూ ఫిఫ్టీ అన్నారు, టూ ఫార్టీ ఫైవ్ అన్నారు. Final to final two twenty five, రెండు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే. చాలా తక్కువ అన్న. Market two thousand thirteen Swift Z X I రెండు లక్షల యాభై, రెండు లక్షల డెబ్బై వేలు ఉంటుంది. అటువంటిది డైరెక్ట్ ఓనర్ కార్ ఇది. అమౌంట్ అవసరం ఉండేది తక్కువ అమ్ముతున్నారు. చూడవచ్చు, బ్యాక్ వైపర్ కూడా ఉంది. కంపెనీ పెయింట్ మీద ఉంది. Petrol variant Maruti Ritz Z X I, చాలా రీజనబుల్ ప్రైస్, ఏమాత్రం మిస్ చేసుకోకండి. రెండు లక్షల ఇరవై ఐదు వేలలో నెగోషియబుల్ అనేది లేదు, ఫైనల్ అంటున్నారు. మీరు ఇంకేమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని ఇంకేమైనా ఉంటే మాట్లాడి తీసేసుకోండి. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows, central locking, A C chilled ఉంది. లొకేషన్ నంద్యాల. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకే అన్న, ఇంకా అప్లోడ్ చేసి ఉన్నాయి మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు అప్లోడ్ చేస్తూనే ఉంటా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, good morning, good morning అన్న.